Welcome to healthy life and healthy thoughts with me Sadhana. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎర్ర అటుకులు, పెరుగు మరియు నట్స్ ఉపయోగించి హై ఫైబర్ అండ్ ప్రోటీన్ అధికంగా ఉండే ఓవర్ నైట్ పోహాని ఈజీగా సింపుల్గా ఎలా చేయొచ్చో చూద్దాం. ఇక్కడ నేను ఎర్ర అటుకులు తీసుకుంటున్నాను. వీటిని ఎర్ర బియ్యం ఉపయోగించి తయారు చేస్తారు. ఇక్కడ మీరు కావాలంటే రాగి అటుకులు, జొన్న అటుకులు లేదా తెల్లని అటుకులు కూడా తీసుకోవచ్చు. 1 స్పూన్ పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు మరియు 1 స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుంటున్నాను. ఇవే కాకుండా ఇక్కడ మీకు నచ్చిన సీడ్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. 2 స్పూన్ల చియా సీడ్స్ మరియు 1 స్పూన్ జీలకర్ర పొడి తీసుకుంటున్నాను. తురుముకున్న క్యారెట్ని ఒక హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ క్యారెట్టే కాకుండా మీకు నచ్చిన వెజిటబుల్, కీరదోసకాయ, బీట్రూట్ అలా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అరకప్పు వరకు పెరుగును కూడా తీసుకుంటున్నాను. ఓవర్ నైట్ పోహా తయారు చేయటం కోసం ఒక బౌల్లోకి 4 స్పూన్ల అటుకులు, 2 స్పూన్ల చియా సీడ్స్, 1 స్పూన్ గుమ్మడి గింజలు, 1 స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ మరియు 1 స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నాను. ఇందులో హాఫ్ కప్ తురుముకున్న క్యారెట్, రుచికి సరిపడా ఉప్పు మరియు 3 స్పూన్ల చిక్కటి పెరుగు యాడ్ చేసుకుని అవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ సమ్మర్లో మన బాడీకి చలవ చేయడానికి మరియు ఎనర్జీని ఇవ్వడానికి ఇది ఒక బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఆప్షన్గా ఉంటుంది. మనం తీసుకున్న పెరుగులో అటుకులు, క్యారెట్ మరియు నట్స్ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసాక సుమారు ఒక అరకప్పు వరకు నీళ్లు యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత మూత వేసుకుని దీన్ని నార్మల్ ఫ్రిడ్జ్లో రాత్రంతా ఉంచాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు దీన్ని రూమ్ టెంపరేచర్లో ఒక 5 గంటలు నానబెడితే సరిపోతుంది. మనం రాత్రంతా పెరుగులో నానబెట్టుకున్న అటుకులు నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా గట్టిగా అయిపోతాయండి. వాటిని మనం తినడానికి వీలుగా ఉండేలా 2 స్పూన్ల పెరుగు, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుండి తీసిన అటుకులు కూలింగ్ అంతా తగ్గి పూర్తిగా రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు పక్కన ఉంచుకోవాలి. ఎర్ర అటుకుల్లో హై న్యూట్రిషనల్ వాల్యూ ఉంటుంది. దీనిలో అధికంగా యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఐరన్ కంటెంట్ ఉంటుంది.
అటుకులు రూమ్ టెంపరేచర్కి వచ్చాక తాళింపు కోసం నేను ఒక స్పూన్ నువ్వుల నూనె యాడ్ చేసి అందులో హాఫ్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేస్తున్నాను. తాళింపు వేగిన తర్వాత దాన్ని మన అటుకులకి యాడ్ చేసుకోవడమే. ఓవర్ నైట్ పోహాలో మనం యాడ్ చేసిన క్యారెట్, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ మరియు చియా సీడ్స్ వలన దీనిలో హై ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక మంచి లో క్యాలరీ మీల్గా పనిచేస్తుంది. ఈ సింపుల్ అండ్ క్విక్ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మీ అందరూ ఫిజికల్గా, ఫైనాన్షియల్గా, స్పిరిచువల్గా మరియు ఎమోషనల్గా HEALTHYగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ సాధన. Thank you.